అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. నరకలోకాల గురించి చాలా విషయాలు మనకి గరుడ పురాణం చెప్తుంది. అలానే భాగవత పురాణంలో కూడా మనకి ఇరవై ఒక్క నరకాలు ఉన్నట్లుగా మనకు కనిపిస్తోంది. ఆయా నరకాల యొక్క విశేషాలను ప్రతి మానవుడు, ప్రతి జీవి తెలుసుకోవాలి. ఎందుకు అనంటే మానవ జన్మ ఎత్తిన తర్వాత అటువంటి నరకాల గురించి తెలుసుకోవడం వల్ల పాపం చేయకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. పాపం ఎప్పుడైతే చేయమో నరకానికి వెళ్ళవలసిన అవసరం రాదు. ఆ విషయాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనం మన బుద్ధి, మన ప్రవృత్తి అంతా కూడా పుణ్యకర్మల విషయంలోనే మనకి ఆ ప్రవృత్తి కలుగుతూ ఉంటుంది. ఆ పుణ్యకర్మల విషయంలోనే మన ఆలోచన అంతా కూడా ఉంటూ ఉంటుంది. తద్వారా మనకి సుఖము, స్వర్గలోకము ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అందువల్ల ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు. అటు తర్వాత మనకి అనేక మంత్రాలు కనిపిస్తున్నాయి. అందులో కేతవో అరుణాసశ్చ ఋషయో వాతరశనాః ప్రతిష్ఠాగుం శతధాహి సమాహితాసో సహస్రధాయసం అనే మంత్రం. కేతవులు అనే పేరు గల కొంతమంది మహర్షులు, అరుణులు అనే పేరు గల కొంతమంది మహర్షులు, వాతరశనులు అనే పేరు గల కొంతమంది మహర్షులు, వీళ్ళందరూ కూడా అనేక చోట్ల ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి యజ్ఞశాలలో కూర్చొని మేం చేసినటువంటి యజ్ఞాన్ని పరిశీలించి సక్రమంగా చేస్తున్నామో లేదో అని వాళ్ళు పరిశీలించి మమ్మల్ని అనుగ్రహిస్తూ ఉండాలి అనే ప్రార్థన ఈ మంత్రాలలో కనబడుతోంది. ఆ తర్వాత మనం ప్రతినిత్యము వినేటటువంటి మంత్రము, మనకి చాలా సుపరిచితమైనటువంటి మంత్రము. ఆ మంత్రం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద. ఈ అరుణ ప్రశ్న ప్రారంభంలో ఉదకాల గురించి కొంత మహిమ మనం చెప్పుకున్నాం. ఉదకములు ఎంత గొప్పవి, వాటి వల్ల లోకానికి ఎటువంటి క్షేమం కలుగుతుంది అని తెలుసుకొని ఆ విధంగా మనం ఉదకాభిమాన దేవతలని ప్రార్థించాము. మనకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా లభించాలి అని ప్రార్థించాము. అలానే మాకు అనవసరమైనటువంటి అనిష్టములు, దుఃఖములన్నీ కూడా నివారణ అయిపోవాలని ప్రార్థించాము. ఇప్పుడు ఆ ఉదకముల యొక్క విశేషాలని మనకి ఈ మంత్రం మనకి బోధిస్తుంది. యోపాం పుష్పం వేద, ఇక్కడ పుష్పశబ్దానికి సారము అని అర్థము. అంటే నీటి యొక్క సారము ఏదైతే ఉన్నదో ఆ సారాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు. అంతేకాకుండా మంచి ఇంద్రియ పుష్టి కలవారు అవుతారు, మంచి బలవంతులు అవుతారు అని ఒక అర్థము. అలానే నీటి యొక్క పుష్పాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఈ పుష్పాల వల్ల వచ్చేటటువంటి సువాసనని వాళ్ళు బాగా అనుభవిస్తూ ఉంటారు, అంటే సుఖంగా జీవిస్తూ ఉంటారు. అలానే మంచి సంతానవంతులు అవుతారు, మంచి పశు సంపద కలవారు కూడా అవుతారు అని ఈ విజ్ఞానం యొక్క ఫలం మనకి ఈ విధంగా కనిపిస్తోంది. ఇంతకీ ఉదకముల యొక్క సారం ఏమిటి అనంటే చంద్రుడే ఉదకముల యొక్క సారము అని మనకు తెలుస్తోంది. చంద్రమావా అపాం పుష్పం అని తెలుస్తోంది. చంద్రుడేమిటి, ఉదకముల యొక్క సారం ఏమిటి అనంటే మామూలుగా ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ ప్రపంచము ఎవరి చేత సృష్టింపబడింది అనంటే పరమాత్మ చేత సృష్టింపబడింది అని మనకు తెలుసు. ఈ సృష్టి విషయాలలో కూడా అనేక రకాల సృష్టి విషయాలు మనకు కనబడుతున్నాయి. అంటే మహాసృష్టి అని, అవాంతర సృష్టి అని ఈ విధమైనటువంటి విధానాలు మనకి శాస్త్రాలలో కనబడుతున్నాయి. అందులో మహాసృష్టిలో పరమాత్మ నుండి ఈ జగత్తంతా కూడా ఆవిర్భవించినట్లు, సృష్టింపబడినట్లు తెలుస్తోంది. అవాంతర సృష్టిలో బ్రహ్మగారి చేత ఇవన్నీ కూడా సృష్టింపబడినట్లుగా మనకి అనేక రకాల సృష్టి ఉపాఖ్యానాల ద్వారా మనకు తెలుస్తోంది. అందులో ఉదకముల యొక్క సారము చంద్రుడు అని మనకి ఈ మంత్రంలో కనిపిస్తోంది కదా, చంద్రమావ అపాం పుష్పం అని. జ్యోతిష్ శాస్త్రజ్ఞులు కూడా చంద్రమండలం ఏ విధంగా ఉంటుంది అని అంటే ఉదకమయంగా ఉంటుంది అని చెప్తారు. మనకి ఖగోళ శాస్త్రజ్ఞులు, జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలు ఇవన్నీ కూడా చంద్రుని యొక్క గోళకం ఎలా ఉంటుంది అని అంటే అమ్మయంగా ఉంటుంది, అంటే ఉదకమయంగా ఉంటుంది అని చెప్తారు. ఈ ప్రకారంగా ఉదకముల యొక్క సారభూతమే ఆ చంద్రమండలము, చంద్రుడు అనే విషయం మనకు తెలుస్తోంది. అందువల్లనే ఉదకాల్లో ఉన్నటువంటి సహజ గుణం ఏమిటి అని అంటే శైత్యము, అంటే చల్లదనము. శైత్యం హి యత్సా ప్రకృతిర్గుణస్య శైత్యం హి యత్సా ప్రకృతిర్జలస్య అని కాళిదాస్ అంటాడు. అందువల్ల ఉదకాలకి సహజమైన గుణం ఏమిటి అని అంటే చల్లతనము. ఆ ఉదకముల యొక్క సారభూతమైనటువంటి చంద్రుడు కూడా బాగా చల్లగా ఉంటాడు. అందువల్లనే ఆయన యొక్క కిరణాలు కూడా చాలా చల్లగా ఉంటాయి. సూర్యకిరణాలకి అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చంద్రకిరణాలకి ఎవరు ఇబ్బంది పడరు. ఎందుకంటే ఆ చల్లగా ఉంటాయి, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి, ఆనందాన్ని కలిగించేవిగా ఉంటాయి. అందువల్ల ఆయన ఉదకముల యొక్క సారభూతుడు చంద్రుడు. ఈ విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద పుష్పముల ద్వారా కలిగేటటువంటి సుఖాన్ని పొందుతారు. అలానే సంతానాన్ని పొందుతారు వాళ్ళు ఈ జ్ఞానమహిమ వల్ల. పశు సంపద కలవారు కూడా అయి ఉంటారు. ఈ విధంగా సాధారణంగా ఉదకముల యొక్క మహిమను తెలియజేసి ఇప్పుడు విశేషంగా కొన్ని కొన్ని విధానాల ద్వారా ఉదకముల మహిమని తెలియజేస్తుంది వేదం. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఇక్కడ ఆయతన శబ్దానికి స్థానము అనర్థము. ఉదకముల యొక్క స్థానము ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు స్థానవంతులు అవుతారు. ఆయతన శబ్దానికి స్థానము అని అర్థం చెప్పుకున్నాం కదా, అలాగే ఆశ్రయము, ఆధారము అనే అర్థాలు కూడా మనం చెప్పుకోవచ్చు. యోపామాయతనం వేద, ఈ ఉదకాలకి ఆధారం ఏమిటి, ఉదకాలకి ఆశ్రయం ఏమిటి అని అంటే అగ్నిర్వా అపామాయతనం అని చెప్పింది వేదం. అగ్నిదేవుడే ఈ ఉదకాలకి ఆశ్రయము అని చెప్పింది. ఉదకాలకి అగ్నిదేవుడు ఆశ్రయం ఏమిటి? మామూలుగా ఎక్కడైనా ఇల్లు తగలబడిపోతున్నప్పుడో, ఎక్కడైనా బాగా మంటలు వస్తున్నప్పుడో మనం నీళ్లు తీసుకెళ్ళి ఆ అగ్ని మీద పోసినట్లయితే ఆ అగ్ని చల్లారిపోతూ ఉంటుంది. అంటే ఆ అగ్నికి విరుద్ధమైనటువంటివి ఈ ఉదకములుగా మనకు కనబడుతూ ఉంటాయి. అటువంటి ఉదకాలకి అగ్ని ఆశ్రయభూతుడేమిటి అని అంటే సృష్టి క్రమంలో మనం పరిశీలించినట్లయితే మొట్టమొదట ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్ వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయ అని మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్పింది. మొట్టమొదట పరమాత్మ నుండి ఆకాశం అనే భూతం ఆవిర్భవించిందని, ఆ ఆకాశం నుండి వాయువు ఆవిర్భవించాడని, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి ఉదకములు, ఉదకముల నుండి పృథివీ, ఈ విధంగా పంచభూత సృష్టి జరిగినట్లుగా మనకి తైత్తిరీయోపనిషత్తు చెప్పింది. ఆ ప్రకారంగా మనం చూసినట్లయితే అగ్ని నుండి ఉదకములు ఉద్భవించాయి కాబట్టి ఉదకాలకి ఆధారము అగ్ని. అందువల్ల ఇక్కడ అగ్నిర్వా అపామాయతనం అని మంత్రం చెప్పింది. ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద. మళ్ళీ ఈ అగ్నికి ఆధారం ఎవరు అని మళ్ళీ ప్రశ్న. ఇప్పుడు మనం ఉదకాలకి ఆధారము అగ్ని అని మనం చెప్పుకున్నాం, అంటే ఉదకాలకి ఆశ్రయభూతుడు అగ్ని అని మనం చెప్పుకున్నాం. అలానే ఈ అగ్నికి ఆశ్రయభూతములైనవి ఉదకాలు. ఇది ఎట్లా కుదురుతుంది అని అంటే ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి సమాధానం మహాసృష్టిని అనుసరించి మహాసృష్టిని ఆధారంగా చేసుకుని మనం సమాధానం చెప్పుకున్నాం. ఇప్పుడు అవాంతర సృష్టి గురించి మనం తెలుసుకొని తద్వారా ఈ మంత్రానికి మనం అర్థం చెప్పుకోవాలి. అవాంతర సృష్టి అనగా మనకి ఈ ప్రపంచమంతా కూడా సృష్టి ప్రారంభంలో ఉదకమయంగా ఉన్నదని మనకి శాస్త్రాలు, మంత్రాలు, వేద మంత్రాలన్నీ కూడా మనకి బోధిస్తున్నాయి. ఆపోవా ఇదమాసంసలిలమేవా అని. పంచభూతాలలో ఏ భూతము కూడా లేదు ఆ సమయంలో, కేవలం నీరు మాత్రమే ఉన్నది. ఆకాశం లేదు, వాయువు లేదు, అగ్ని లేదు, పృథివీ లేదు, కేవలం నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఆ నీళ్లల్లో నుంచే ఈ ప్రపంచమంతా సృష్టించాడు ఆ ప్రజాపతి. అందువల్ల నీళ్లల్లో నుంచే అగ్ని కూడా వచ్చింది కాబట్టి ఆ అగ్నికి ఆశ్రయభూతములు ఈ ఉదకములు. ఈ విధంగా అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద అనే విషయాన్ని మనకి ఈ ప్రకారంగా తెలియజేసింది. ఇందులో ఎవరైతే ఎవరికి ఆశ్రయభూతులో వాళ్లే మళ్ళీ వాళ్ళకి ఆశ్రయభూతులు అనే విషయం మనకి తెలియబడింది. ఆ తర్వాత మరొక మంత్రం ద్వారా ఈ విషయాన్ని ఇంకా వివరిస్తోంది వేదం. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం. ఈ ఉదకాలకి ఆశ్రయభూతుడు ఎవరు అంటే వాయువు అని చెప్పింది వేదం. వాయువు ఎలా ఆశ్రయభూతుడు అని అంటే, మనం ఇందాక మహాసృష్టి క్రమంలో ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి ఉదకములు అని మనం చెప్పుకున్నాం కదా. ఈ విధంగా పరంపరా సంబంధం చేత వాయువు ఉదకములకు ఆశ్రయభూతుడు అనే అర్థం మనకి ఇక్కడ అర్థమవుతోంది. యో వాయోరాయతనం వేద, ఆ వాయువుకి ఆశ్రయభూతములు మళ్ళీ ఈ ఉదకాలు. అంటే అవాంతర సృష్టిలో ఉదకాల నుండి ఈ వాయువు ఉద్భవించాడు కాబట్టి ఆ వాయువుకి మళ్ళీ ఈ ఉదకాలే ఆశ్రయభూతములు. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద. మళ్ళీ ఆ తర్వాత యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అసౌ వై తపన్నపామాయతనం. ఇక్కడ మూడో క్రమంలో ఉదకాలకి ఆశ్రయభూతుడు ఎవరు అనంటే ఆదిత్యుడు ఉదకాలకి ఆశ్రయభూతుడు అని చెప్తోంది. అసౌ వై తపన్నపామాయతనం, స్వర్గలోకంలో బాగా ప్రకాశిస్తున్నటువంటి ఆదిత్యుడు ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ ఉదకాలకి ఆశ్రయభూతుడు అని చెప్పింది. అది ఎలా అనంటే మనం ఇందాక చెప్పుకున్నట్లుగా మహాసృష్టి క్రమంలో మనకి ఆదిత్యుడు ఉద్భవించినట్లుగా ఆ సృష్టి క్రమంలో మనకి ఎక్కడా కనిపించలేదు. మరి ఉదకాలకి ఆశ్రయభూతుడు ఆదిత్యుడు అనే మాట ఎలా కుదురుతుంది అని అంటే ఆదిత్యాజ్జాయతే వృష్టి అనే స్మృతి వాక్యాన్ని అనుసరించి మనం సమాధానం చెప్పుకోవాలి. ఆ స్మృతి వాక్యం ఏమిటంటే అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యగాదిత్యముపతిష్టతే ఆదిత్యాజ్జాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజాః అని. అగ్నిలో వేసినటువంటి ఆహుతి సరాసరి ఆదిత్యుడికి చెందుతుంది. ఆదిత్యుడి నుండి భూలోకంలోకి వర్షం కురుస్తుంది. ఆ వర్షం వల్ల అన్నం లభిస్తుంది. అన్నాన్ని స్వీకరించి ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ఈ క్రమాన్ని అనుసరించి ఆదిత్యాధ్యాయతే వృష్టి అనే మాటను అనుసరించి ఈ వర్షం అనేది ఆదిత్యుడి నుండే వస్తుంది కాబట్టి ఈ ఉదకాలకి ఆశ్రయభూతుడు ఆదిత్యుడు అనే సమాధానం మనకి ఇక్కడ లభిస్తోంది. అలానే మనం వెనకాల మంత్రాల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలలో ఈ ఉదకాలు ఎక్కడ నిక్షిప్తమై ఉంటున్నాయి అనే ప్రశ్నకు సమాధానంగా ఆపస్సూర్యే సమాహితాహ అనే సమాధానం చెప్పింది. ఈ ఉదకాలన్నీ కూడా సూర్యుడిలో నిక్షిప్తమై ఉంటున్నాయి అని సమాధానం చెప్పింది. కాబట్టి ఉదకాలకి ఆశ్రయభూతుడు ఆదిత్యుడు. అలానే మళ్ళీ అవాంతర సృష్టిని అనుసరించి మళ్ళీ సమాధానం చెప్పుకోవాలి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద. ఉదకాలకి ఆశ్రయభూతుడైనటువంటి ఆదిత్యుడు మళ్ళీ ఆ ఆదిత్యునికి ఉదకములే ఆశ్రయభూతములు అవాంతర సృష్టి ప్రకారంగా. ఆ తర్వాత మళ్ళీ నాలుగవ క్రమంలో యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమావా అపామాయతనం ఆయతనవాన్ భవతి. ఇందులో ఉదకాలకి ఆశ్రయభూతుడు చంద్రుడు అని చెప్పింది ఈ మంత్రంలో. చంద్రుడు ఎలా అవుతాడు అని అంటే మనకి మంచును కురిపించేది చంద్రుడే. ఆయన అమృత కిరణుడు ఎలాగో హిమకిరణుడు కూడా ఆయనే. ఆయనకి హిమకిరణుడు, తుహినాంశ సంభూతుడు అనే పేర్లు కూడా ఆయనకున్నాయి. అందువల్ల మంచు ఆయనే కురిపిస్తారు కాబట్టి ఆ మంచు నుండే ఈ ఉదకాలన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఉదకాలకి ఆశ్రయభూతుడు చంద్రుడు అని ఇక్కడ సమాధానం. మళ్ళీ ఆ చంద్రుడికి మళ్ళీ ఈ ఉదకాలే ఆశ్రయభూతములు. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద. ఈ విధంగా అవాంతర సృష్టి క్రమంలో ఈ ఉదకాల నుండే చంద్రుడు ఉద్భవించాడు కాబట్టి ఆ చంద్రుడికి మళ్ళీ ఉదకములే ఆశ్రయభూతములు. ఆ తర్వాత మళ్ళీ తర్వాత క్రమంలో యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఇప్పుడు ఉదకాలకి ఆశ్రయభూతములు నక్షత్రములు అని చెప్ అని ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఎలా, ఏ విధంగా ఉదకాలకి నక్షత్రములు ఆశ్రయభూతములు అనంటే మనకి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. వేదం మనకి ఇరవై ఎనిమిదవ నక్షత్రం కూడా చెప్పింది. అభిజిన్నామ నక్షత్రం ఉపరిష్టాదషాఢానాం అవస్థ ఆచ్ఛ్రోణాయై అనే అభిజిన్నామ నక్షత్రాన్ని కూడా మనకి చెప్పింది వేదం. ఈ నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలు వర్షాన్ని కురిపించే నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. అంటే వృష్టి నక్షత్రాలు.
ఆ నక్షత్రాలలో మనకి బాగా వర్షం కురుస్తుంది అని మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఆ విధంగా అవి వర్షాన్ని కురిపించే నక్షత్రాలు కాబట్టి ఆ నక్షత్రాలలో వర్షం కురిస్తే ఆ ఉదకాలకి ఆశ్రయభూతములు నక్షత్రాలు కాబట్టి ఉదకములకు ఆశ్రయములు నక్షత్రములు అని ఈ మంత్రంలో మనకి వేదం చెప్పింది. మళ్ళీ అవాంతర సృష్టి ప్రకారంగా ఉదకాల నుండే నక్షత్రాలు ఉద్భవించినాయి కాబట్టి ఆ నక్షత్రాలకి ఉదకములే ఆధారములు అనే సమాధానాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేద. ఆ తర్వాత యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఇప్పుడు ఈ మంత్రంలో ఉదకాలకి మేఘము ఆధారము అని చెప్పబడుతోంది. ఏ విధంగా అనంటే ఈ ఉదకాలన్నీ కూడా మేఘం వర్షిస్తేనే ఈ ఉదకాలన్నీ కూడా భూలోకంలోకి వస్తాయి కాబట్టి ఈ ఉదకాలకి ఆధారము మేఘము అని చెప్పింది. మళ్ళీ అవాంతర సృష్టి ప్రకారంగా ఉదకాల నుండే మేఘములు ఉద్భవించినాయి కాబట్టి ఆ మేఘాలకి మళ్ళీ ఈ ఈ ఉదకములే ఆశ్రయభూతములు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. చిట్ట చివరిదిగా యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఉదకాలకి సంవత్సరము ఆధారము అని ఈ మంత్రం చెప్తోంది మనకి. ఎలా అనంటే సంవత్సరంలో ఆరు ఋతువులు ఉంటాయి. ఈ ఆరు ఋతువుల్లో వర్షం పడే ఋతువు ఏమిటి అని అంటే వర్ష ఋతువు. ఆ వర్ష ఋతువులోనే అంతరిక్షలోకం నుండి వర్షం బాగా పడుతుంది కాబట్టి ఉదకాలకి ఆధారభూతమైనటువంటి వర్ష ఋతువు, ఆ వర్ష ఋతువు ద్వారా సంవత్సరాభిమాని దేవుడు ఈ ఉదకాలకి ఆధారభూతుడు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. మళ్ళీ ఆ సంవత్సర రూప కాలానికి ఉదకములే ఆధారములు, ఉదకముల నుండే అవన్నీ ఉద్భవించాయి కాబట్టి ఈ ప్రకారంగా ఉదకముల యొక్క ఆధారాన్ని ఆశ్రయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు స్థిరంగా సుప్రతిష్ఠితులుగా ఉంటారు. అంటే ఈ లోకంలో జీవించేటప్పుడు ఏ స్థానం లేకుండా, జీవించటానికి ఒక ఇల్లు లేకుండా ఎక్కడెక్కడో సంచరిస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి స్థితి కాకుండా సొంత ఇల్లు, సొంత స్థానము, సొంత భూమి ఇవన్నీ కూడా కలిగి ఉంటారు. ఎవరైతే ఈ ఉదకముల యొక్క స్థానాన్ని తెలుసుకుంటారో వాళ్ళకి ఆ జ్ఞాన మహిమ వల్ల ఆ జ్ఞాన ఫలము ఈ విధంగా లభిస్తుంది అని మనకి వేదము ఈ మంత్రాల ద్వారా తెలియపరుస్తోంది. యోప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి ఇమే వై లోకా అప్సు ప్రతిష్ఠితాః తదేషాభ్యనూక్తా.
ఈ విధంగా ఉదకముల యొక్క స్థానాన్ని వివరించి ఇప్పుడు ఉదకాల్లో ఉండేటటువంటి పడవని అంటే నావని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు సుప్రతిష్ఠితులుగా ఉంటారు, ప్రతిష్టాగుణం కలిగి ఉంటారు, అంటే స్థిరంగా ఉంటారు అని అర్థము. ఉదకాల్లో ఉండే పడవ ఏమిటి అని మనకి ఒక సందేహం కలగచ్చు. మనం మామూలుగా ఈ నది దాటడానికి, నీళ్ల మీద మనం ప్రయాణం చేయటానికి పడవను వేస్తూ ఉంటాం. ఆ పడవ మనల్ని ఆ నీళ్లను దాటించడానికి ఉపయోగపడుతుంది. అటువంటి పడవలంటే మనకు తెలుసు. నీళ్లల్లో ఉండే పడవ ఏమిటి అనంటే ఇమే వై లోకా అప్సు ప్రతిష్ఠితా తదేషాభ్యనూక్త. భూలోక అంతరిక్షలోక స్వర్గలోకాలని లోకత్రయాలు అని అంటారని మనం అనుకున్నాం కదా. ఆ లోకత్రయములే ఇక్కడ పడవ రూపంగా నీళ్లల్లో దాగి ఉన్నాయట. ఎలాగా అంటే ఉదకాల నుండి సృష్టి చేసే క్రమంలో ఉదకముల యొక్క సారంతో ఈ మూడు లోకాలని సృష్టి చేశాడు ఆ సృష్టికర్త అయినటువంటి పరమాత్మ. కాబట్టి ఉదక సారభూతమైనటువంటి ఈ లోకత్రయాలే పడవ రూపంగా ఉదకాలలో అంతర్గర్భితంగా ఉన్నాయి. అటువంటి ఆ పడవని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఈ లోకంలో స్థిరంగా సుప్రతిష్ఠితులుగా ఉంటారు అని మనకి చెప్తూ ఆ విషయంలో ఇంకా వివరణ ఇచ్చేటటువంటి ఒక మంత్రం ఈ విధంగా ఉన్నది. అపాగుం రసముదయగుం సన్ సూర్యే శుక్రగుం సమాభృతం అపాగుం రసస్కయో రసః తం వో గృహ్ణామ్యుత్తమమితి. అపాగుం రసముదయగుం సన్, ఈ ఈ లోకాలన్నీ కూడా ఉదకముల యొక్క సారభూతముగా ఉన్నాయి. ఉదకముల యొక్క సారం నుండే ఈ లోకాలన్నీ కూడా ఉత్పన్నములైనాయి. సూర్యే శుక్రగుం సమాభృతం, ఈ ఉదకాలన్నీ కూడా సూర్యుల్లో నిక్షిప్తమై ఉంటున్నాయి. అందువల్లనే అవి నిర్మలంగా ఉన్నాయి. శుక్రం అంటే నిర్మలము అని అర్థము. అటువంటి ఉదకముల యొక్క సారము ఏదంటే ఇప్పుడు లోకత్రయాలను మనం చెప్పుకున్నాం కదా, ఆ సారభూతములైనటువంటి లోకత్రయాల నుండి ఇంకా సారభూతమైనటువంటి ఏ రసమైతే ఉన్నదో ఆ రసాన్ని నేను గ్రహిస్తున్నాను అని ఈ మంత్రంలో చెప్తున్నారు. ఆ రసం ఏమిటి అని అంటే సోమరసం. ఉదకముల యొక్క సారభూతములు లోకత్రయాలైతే అందులో మళ్ళీ ఇంకా సారభూతమైనటువంటిది సోమరసము. ఆ సోమరసాన్ని నేను ఈ యజ్ఞంలో నేను గ్రహిస్తున్నాను. ఎందుకోసము అనంటే దేవతలకి హవిస్సుగా సమర్పించటం కోసం నేను గ్రహిస్తున్నాను. దేవతలకి ఎందుకు హవిస్సుగా సమర్పించటం అనంటే ఈ సోమరసం అంటే దేవతలకి చాలా ప్రీతి. అది వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళ యొక్క అనుగ్రహం కలిగితే మనకి సకాలంలో వర్షాలు పడతాయి. వర్షాలు పడితే మనకి సకాలంలో మంచి పంటలు పండుతాయి. మనకి కావలసినప్పుడు ఆహార పదార్థాలన్నీ కూడా లభిస్తాయి. మనం సుఖంగా జీవించవచ్చు. దీనంతటికీ కూడా కారణము ఉదకములు.
అందువల్ల ఆ ఉదకాలని సంకీర్తన చేస్తూ ఉదకముల యొక్క మహిమని మనకి ఈ మంత్రాల ద్వారా మనకి తెలియజేసింది. ఆ తర్వాత మనకి అనేక విషయాలను తెలియజేసే క్రమంలో అసలు ఈ సృష్టి ఎలా జరిగింది అనే విషయం గురించి వేదం మనకి వివరించబోతోంది. ఆ వివరాలను మనం తెలుసుకుందాం.